ప్రియమైన భక్తులారా, ప్రభువును స్తుతించండి. నేను అరుణ్ పియస్ మడకిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు ఫిబ్రవరి రెండవ రోజు, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రెండవ నెల. జార్ఖండ్లోని రాంచీ జిల్లాలోని సింగ్పూర్ చర్చిలో మొదటిసారి చేరారు. అతను తన బైబిల్ వచనాలలో ఒకదానిపై ఇలా మాట్లాడాడు. కీర్తన ఎనభై ఆరు, వచనం ఐదు, ఓ ప్రభువా, నీవు మంచివాడవు మరియు క్షమించేవాడవు. మరియు నిన్ను ప్రార్థించే వారందరికీ కరుణతో నిండి ఉన్నావు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని పాడండి బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.